పరిచయం బ్రదర్ విజయసింహ గారు, వారు కూడా ఈ కార్యక్రమంలో చాలా చక్కటి కార్యాచరణలో నాకు ముందుండి, నాకు వెనకుండి నడిపించినటువంటి వారికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఓకే, ఇందాక అనుకున్నాగా ఫార్మాలిటీ కొద్దిగా మళ్ళీ పక్కన పెడదామని మళ్ళీ పక్కన పెడుతున్నాను ఎలాగో. అయితే FFCI Christian national organisation 2019వ సంవత్సరం నుంచి ప్రభు నాకు ఇచ్చిన దర్శనాన్ని బట్టి నేను 2019 ముందు వరకు కూడా అనేక ప్రాంతాల్లో బిజినెస్లు ప్రారంభించి 5 రాష్ట్రాల్లో బిజినెస్లు చేస్తూ దేవుని సేవలో నాన్నగారికి సహకారిగా ఉంటూ ప్రతి కార్యాచరణ కూడా క్రైస్తవం మీద జరుగుతున్న దాడులు అప్పుడు కూడా నేను నాకు అవగాహన ఉన్నంత వరకు వెళ్ళి మాట్లాడి అధికారులతో మాట్లాడి వచ్చేవాడిని. అంతకుముందు సీనియర్ జర్నలిస్ట్గా ఎన్టీవీకి చేశాను. చేసిన తర్వాత బిజినెస్లో ఉంటూ ఇక నేను ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకున్నాను. ఈ ప్లాట్ఫామ్ దాటి ఇక నన్ను ఎవరూ కదపలేరు. నా సంఘాల్లో 7 సంఘాల్లో కూడా మహా అయితే ఎవరినో అసిస్టెంట్ పాస్టర్గా పెట్టేసి ఎంతో అంతో జీతం ఇచ్చేసి నడిపించేయచ్చు సూపర్గా, ఇంకా క్రైస్తవ్యానికి మనకు అంత సంబంధం లేదనుకునేటటువంటి రోజుల్లో ప్రభు నాతో కోలార్లో బిజినెస్లో ఉండగా ఇంచుమించు కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ బిజినెస్ ప్రారంభించాం. ఆ టైంలో ప్రభు నాతో మాట్లాడటం, అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతున్నాను రా నేనంటే, చిన్నపిల్లలకి ఇంటిరే వెళ్ళిపోతున్నాను అంటావు, ఇంటికాడ ఏమన్నా అయిందా, ఏమన్నా ప్రమాదం జరిగిందా అంటే ప్రభు నాతో మాట్లాడాడు, నేను వెళ్ళిపోతా. ఇంచుమించు కోటి రూపాయల పైనే అక్కడ ఇన్వెస్ట్ చేసాం. అది ప్రారంభ దినాల్లో, బిజినెస్కి ప్రారంభ దినాల్లో. ఇక ఎలా ఉందంటే నా పరిస్థితి, ఇక సెటిల్ అయిపోయా నేను అనేక ప్రాంతాల్లో, విజయవాడ, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లోపల, గుడివాడలో అయితే 3 బ్రాంచులు గుడివాడలోనే. ఇలాగా చేస్తున్న సమయంలో ప్రభు నాతో మాట్లాడాడు, నేను వెళ్ళిపోతాను. ప్రభు మాట్లాడతావేంట్రా తిక్కలోడా, ఉండు, ఇక్కడి నుంచి కదలొద్దు అని చెప్పి వాళ్ళందరూ కూడా చాలా బ్రతిమాలారు. అయినప్పటికీ కూడా వెంటనే ఇక్కడి నుంచి మా బావమరిదిని అక్కడికి పంపించి అవన్నీ చూసుకో, అతి త్వరలో మొత్తం క్లోజ్ అయిపోవాలి బిజినెస్లు అని చెప్పి ఇంటికి వచ్చి నాన్నగారితో చెప్పా, నేను దేవుని సేవ చేస్తా. నాన్నగారు కూడా, నీ మామ నిన్ను వదిలేసి ఇప్పుడు ఏం ప్రెజర్ ఏం లేదు, మేమేమీ మరీ అంత నువ్వు అనుకునే అంత ముసలోళ్ళమేం కాలేదు, మేము ఇంకో 20 సంవత్సరాల పాటు దర్జాగా పరుగులెత్తి సువార్త చేయగలము, పరుగులెత్తి దేవుని పని చేయగలము, ఇప్పుడు వచ్చే అంత పరిస్థితి ఏం లేదు, నువ్వు కాస్త సపోర్ట్గా ఉంటే ఇంకా పరిచర్యని విస్తరింపజేయచ్చు అని వారు చెప్తా ఉంటే నేనైతే లేదని మరలా ఏడవటం మొదలుపెట్టాను. అలాగా ఒక్కసారిగా ఆపుకోకుండా సంవత్సరం పట్టింది మొత్తం బిజినెస్లన్నీ క్లోజ్ చేసి ఎక్కడికక్కడే ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ చక్కబెట్టుకోవడానికి. ఈ సంవత్సరం లోపు అను నిత్యము దేవుని సేవ వైపే అడుగులు వేస్తూ ఉన్నాను. డిసెంబర్ మాసంలో ఒక సెమీ క్రిస్మస్ ఆరాధనకి యూనికార్న్ బండి వేసుకొని వెళ్తున్నాను. ముందుగానే నా వైఫ్ పిల్లలు వాళ్ళు జూపిటర్ బండి వేసుకొని వెళ్తున్నారు. అంటే నా పేరు పీటర్, నా వైఫ్ పేరు ఉషా పీటర్, మా అబ్బాయి పేరు వెస్లీ పీటర్, ఇంకోటి పేరేమో బెన్హిన్ పీటర్, నా బైక్ పేరేమో జూపిటర్. జూపిటర్ బండి వేసుకొని వాళ్ళు వెళ్తూ ఉంటుంటే, అంటే మెన్స్ బైకుల్లో పీటర్ అనేది ఏం రావాలి, అందుకని అది తీసుకోవాలి, లేకపోతే అది కూడా అయ్యేది. హల్లెలూయా. ఇక వెంటనే బండి వేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. వెనక నేను వెళ్తున్నాను. వెనక నుంచి ఓవర్టేక్ చేసి ఎదరకపోయినటువంటి లారీ ఎదరికెళ్ళి వాడు ఏదో భోజనానికి ఆగాడంట. వెనక నుంచి నేను స్పీడ్లో కొట్టేసాను, మొత్తం పగిలిపోయింది. మొత్తం A to Z body అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. ఇక నాకు స్పృహ లేనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో ప్రభా నీకు మాట ఇచ్చా, నేను మాట మీద.